చేపల పంట ఈజిప్టు జానపద కథ, చందమామ కథ. కైరో నగరంలో గోహా అనే ప్రసిద్ధ హాస్యగాడు ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు ఒకప్పుడు తోట పని మీద ఆసక్తి కలిగింది. అందుచేత తన పెరడు యావత్తూ తవ్వి రకరకాల పూల మొక్కలు నాటి పాదులు పెట్టి ఎరువు వేసి శ్రద్ధగా పెంచసాగాడు. తోట పనిలో గోహాకు కలిగిన ఆసక్తి గమనించి ఆయనకు మిత్రులు సలహాలు ఇచ్చారు. చేతనైన వారు సహాయం చేశారు. కొద్ది కాలంలోనే గోహా తన పెరడులో అందమైన పూలు పూయించసాగాడు. ఒకనాడు ఒక సంపన్నుడు గోహాను చూడవచ్చేసరికి గోహా తోటలో కలుపు తీస్తూ కనిపించాడు. ఇటీవల నువ్వు గొప్ప తోటమాలివి అయ్యావని విన్నాను, కానీ నీ తోటలో కొత్త రకం మొక్కలేవి ఉన్నట్టు లేదే అన్నాడు సంపన్నుడు. దొరికిన విత్తనమల్లా వేసి చూస్తూనే ఉన్నాను, కొత్త మొక్కలు లేకపోతే అది నా తప్పు కాదు అన్నాడు గోహా. కొత్త విత్తనాలు కావాలంటే నేనే ఇస్తాను, కానీ వాటిని ఒలిపించడం నీ వల్ల కాదేమోనని నా అనుమానం అన్నాడు సంపన్నుడు. ఇటువంటి భయమేమీ వద్దు, నేను ఎలాంటి విత్తనాలనైనా మొలిపిస్తాను అన్నాడు గోహా. అయితే రేపు ఉదయం మా నౌకరు చేత విత్తనాలు పంపుతాను. వాటిని మా అల్లుడు బాగ్దాద్ నుంచి ఇటీవల పంపాడు. నాకు తోట పని మీద ఆసక్తి లేక వాటిని అలాగే పొట్లం కట్టిపెట్టాను అన్నాడు సంపన్నుడు. మర్నాడు ఉదయం సంపన్నుడి నౌకరు వచ్చి గోహాకు ఒక పొట్లం ఇచ్చి, దీనిని మా యజమాని మీకు ఇమ్మన్నారు, వీటిని ఎంతో జాగ్రత్తగా మొలకెత్తించమన్నారు అని చెప్పాడు. గోహా పొట్లం విప్పని చూసి, ఇవి ఏ బాపతు విత్తనాలో మీ యజమాని చెప్పాడా అని నౌకరు అడిగాడు. ఆయనకే తెలియదుట, మొక్కలు పెరిగాక ఆయన వచ్చి చూస్తానని చెప్పమన్నారు అని చెప్పి నౌకరు వెళ్ళిపోయాడు. తోట పని చేసేవారు సాధారణంగా తమకు తెలియని విత్తనాలు కనిపించినప్పుడు ఒకటి నోట్లో వేసుకొని మునిపంట కొరికి రుచి చూస్తారు. ఊహ కూడా ఆ పనే చేసి సంపన్నుడు చేసిన మోసం గుర్తించాడు. అవి విత్తనాలు కావు, ఎండబెట్టిన చేప గుడ్లు. తనను వేళాకోళం చేయడానికే సంపన్నుడు వాటిని నాటమని పంపించాడు. దీనికి ఏదో విధంగా ప్రతిక్రియ చేయాలని గోహా నిశ్చయించుకున్నాడు. రెండు వారాలు గడిచింది. గోహా బజారుకు వెళ్ళిన సమయంలో సంపన్నుడు ఎదురుపడి, ఏం గోహా, గులాబీలు కులాసాయేనా అని అన్నాడు. మీ దయవల్ల ఈ ఏడు అవి ఆకు కనపడకుండా పూశాయి అన్నాడు గోహా. అన్నట్టు నేను పంపిన విత్తనాలు నాటావా అన్నాడు సంపన్నుడు. అప్పుడే నాటానే అన్నాడు గోహా. సంపన్నుడు నవ్వు ఆపుకుంటూ, బహుశా మొలకెత్తి ఉండవు, వాటిని మొలకెత్తించడం మామూలు తోటమాలులకు సాధ్యమయ్యే పని కాదని మా అల్లుడు అన్నాడులే అన్నాడు. ఆ పప్పులు మన దగ్గర ఉడకవు. చెయ్యవలసినట్టు పాదు చేసి వెయ్యవలసిన ఎరువులు వేసి విత్తులు నాటి జాగ్రత్తగా కాపాడితే ఏ విత్తనాలైనా మొలుస్తాయి. మీరు పంపిన విత్తనాలు ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్నాయి. వాటికి దిష్టి ఎండ తగలరాదు. అందుచేత పిడతలు కప్పి ఉంచాను. రేపు ఉదయం మా ఇంటికి దయచేయండి, చూద్దురుగాని అన్నాడు గోహా. సంపన్నుడు వెలాతెలాబోతూ అలాగే వస్తాను అని తన దారిన వెళ్ళాడు. గోహా చేపల దుకాణానికి వెళ్ళి ఒక పావుసేరు చిన్న చేపలు కొని ఇంటికి పట్టుకు వెళ్ళాడు. ఆయన తన చిన్న కొడుకును పిలిచి, ఒరే, ఈ చేపలను మూతులు పైకి కనబడేటట్టుగా మన పెరడులో ఒక బారున సగం సగానికి పాతిపెట్టి వాటిపైన పిడతలు మూసిపెట్టు అన్నాడు. కొడుకు అలాగే చేశాడు. మర్నాడు ఉదయం సంపన్నుడు వచ్చాడు. గోహా ఆయనను వెంట పెట్టుకుపోయి పిడతలు చూపించి, మొక్కలు వాటి కింద ఉన్నాయి అంటూ ఒక పిడత ఎత్తి చూపాడు. నేలలో నుంచి మొలుచుకు వస్తున్నట్టుగా చేప ఒకటి కనబడింది. గోహా పిడతలను ఎత్తి చూపినాక సంపన్నుడికి తల తిరిగినట్టయింది. ఆశ్చర్యం, అద్భుతం! నిన్న కూడా నీ మాటలు నేను నమ్మలేదు. ఇప్పుడైనా నా కళ్ళతో చూశాను కనుక నమ్ముతున్నాను, కానీ లేకపోతే నమ్మను అన్నాడు. ఈ విత్తనాలు మొలిపించడం ఏమీ కష్టం కాదు. నాకే పది ఎకరాలుంటే పంట పండించేద్దును అన్నాడు గోహా. ఆ పని నేనే చేస్తాను అంటూ సంపన్నుడు ఇంటికి వెళ్ళి తన నౌకర్లను పిలిచి, ఒరే, మీకు ఈ ఏడు మన పొలాలలో ఎండిన చేపగుడ్లు చల్లండి అన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. ఈ సంగతి విన్న ఊరి వాళ్ళు సంపన్నుడు కనిపించినప్పుడల్లా చాటుగా నవ్వుకోసాగారు. కొద్ది రోజుల్లోనే ఆయనకు జరిగిందేమిటో అర్థమైంది. గోహాను పరాభవం చేయబోయినందుకు తనకు ప్రాయశ్చిత్తం బాగా జరిగిందని సంపన్నుడు తెలుసుకున్నాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.